పునుగులతో ఓన్లీ బ్రేక్ఫాస్టే కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు. ముందుగా పునుగులు వేసుకొని పెట్టుకోండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు వేసి ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా ఉడికించుకోండి. మళ్ళీ ఇందులోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీరా పొడి వేసుకొని మంచిగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ థిక్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. తర్వాత పునుగులు యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ ఆ గ్రేవీ అంతా పునుగులు మంచిగా పీల్చుకునేంత వరకు అలానే ఫ్రై చేస్తూ ఉండండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని కామెంట్ చేయండి.